Hi friends, welcome to Yashika Real Estate. ఈరోజు అయితే మనకు సిక్స్ బిహెచ్కే అండి, G plus one north face house అయితే సేల్ వచ్చింది. పూర్తి డీటెయిల్స్ వచ్చేసి వీడియోలోనే ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. కర్నూలు టౌన్ సంబంధించి ఏదైనా హౌస్ సేల్ చేయాలనుకుంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా మా ఛానల్లో యాడ్ చేసి అయితే సేల్ చేస్తామండి. మెయిన్ ఎంట్రన్స్ అండి ఇది, north facing. First bedroom first bedroom P O P design. Enter అవ్వగానే కార్ పార్కింగ్ ఏరియా అయితే వస్తుందండి. పార్కింగ్ ఏరియాలో కూడా మనకు పిఓపి అయితే ఇచ్చారు. బోరు, మున్సిపాలిటీ వాటర్ సంపు మూడు ఉన్నాయండి. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. చుట్టూ కాంపౌండ్ వాల్ అయితే ఉందండి. ఈస్ట్కి కూడా ఎంట్రన్స్ అయితే ఇచ్చారు, చూడొచ్చు మీరు. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి నార్త్ ఎంట్రన్స్ అండి. ఎల్పి వెంచర్ ఇది. బ్యాక్ సైడ్ అయితే మనకు వాష్ ఏరియా కూడా ఇచ్చారండి. కార్ పార్కింగ్ ఏరియా దగ్గర మెట్ల దగ్గర వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ ఇచ్చారు, చూడొచ్చు మీరు. ఇండియన్ మోడల్. మెయిన్ ఎంట్రన్స్ అండి, గ్రిల్తో పాటు ఇచ్చారు. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది. టీవీ సెట్టింగ్ ఏరియా అండి. హాల్లో పిఓపి డిజైన్. ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. కిచెన్ ఇచ్చారండి. కిచెన్ దగ్గర మనకు లెఫ్ట్ సైడ్ అయితే ఎంట్రన్స్లో పూజ గది అయితే ఇచ్చారు. ఫస్ట్ బెడ్రూమ్ అండి ఇది. ఫస్ట్ బెడ్రూమ్లో పిఓపి. ఒక సైడ్ వాల్కి అయితే పెయింట్ అయితే డిజైన్ ఇచ్చారండి. ఫస్ట్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. ఇది వచ్చి సెకండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి.
Second bedroom P O P. Second బెడ్రూమ్లో కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. బయట ఉన్నది అంతా కలిపి త్రీ అయితే అవుతాయి. బెడ్రూమ్స్ కూడా త్రీ ఉంటాయండి కింద. పైన కూడా చూపిస్తానండి మీకు ఒకసారి. పైన కూడా త్రిబుల్ బెడ్రూమే ఉంది. ఇది వచ్చేసి first bedroom entrance. First bedroom P O P అండి. పైన ఎంట్రన్స్ అండి ఇది. ఎంట్రన్స్లో కింద ఉన్నలాగే మనకి పైన కూడా పిఓపి అయితే ఇచ్చారు. మెయిన్ ఎంట్రన్స్ అండి ఇది. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుందండి. టీవీ సెట్టింగ్ ఏరియా, హాల్లో పిఓపి. ఫ్లోరింగ్ కూడా కిందకి పైనకి మనకైతే చేంజ్ చేశారండి. ఓపెన్ కిచెన్. లెఫ్ట్ సైడ్ అయితే మనకు పూజ గది ఇచ్చారండి. ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి ఇది. First bedroom P O P. బెడ్రూమ్స్లో flooring కూడా చేంజ్ చేశారండి మనకు. పైన వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. సెకండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి ఇది. సెకండ్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. టోటల్గా అయితే హౌస్ అయితే ఇది అండి. G plus one. మనకి ఇది వచ్చేసి చెక్ పోస్ట్ నుంచి హండ్రెడ్ ఫీట్ రోడ్లో అయితే వస్తుంది. Sai Krishna Degree College వెళ్ళే రోడ్లో. నార్త్ ఫేసింగ్ అండి. G plus one twenty into సిక్స్టీలో construction చేశారు. కింద త్రిబుల్ బెడ్రూమ్, పైన త్రిబుల్ బెడ్రూమ్ వస్తుందండి. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. ఎల్పీ వెంచర్ అయితే వస్తుంది. ఓనర్ ప్రైస్ వచ్చేసి నైంటీ ల్యాక్స్ అండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది.